హలో, హాయ్, నమస్తే. ఇవాళ మనం కేవలం ఐదు నిమిషాల్లో రుచికరంగా మరియు ఆరోగ్యకరమైన జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఓకేనా? ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. అందులో రెండు కప్పుల వాటర్ వేసి చక్కగా మరగనివ్వండి. ఆ తర్వాత ఒక కప్పు పిండిని వేస్తూ అలా తిప్పుతూ కలుపుతూనే ఉండాలి. మన పిండి మన చపాతీ పిండిలా మిక్స్ అయ్యేదాకా మనం మిక్స్ చేస్తూనే ఉండాలి. ఈ ప్రాసెస్ కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ ఈజీగా నేర్చేసుకోవచ్చు జొన్న రొట్టెని. చాలా సింపుల్ అండ్ ఈజీగా నేను మీకు చేసి చూపిస్తున్నాను మీ చిల్ విత్ లయాస్ ఛానల్లో. తప్పకుండా మీరు నా ఛానల్లో అనేక రకమైన రెసిపీస్ని చూడండి, ఎంజాయ్ చేయండి అండ్ ఇంట్లో చేసుకొని తినండి. ఓకేనా? మన ఛానల్లో చాలా వరకు డయాబెటిక్ పేషెంట్స్ కోసం కొత్త కొత్త రెసిపీస్ని నేను చేస్తున్నాను. సో మీరు కూడా ఆ రెసిపీస్ని ట్రై చేసి షుగర్ నుంచి ఉపశమనం పొందండి. ఓకేనా? ఇలా ముద్దగా చేసుకున్న తర్వాత బండ మీద వేసుకొని చక్కగా ఈ పిండిని తడుపుతూ కొద్దిగా చేతులు తడి చేస్తూ నాదుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని చపాతి పిండిలా తిక్కేసుకోవడమే. ఎంతో ఈజీ కదా. చేత్తో చాలామందికి తట్టడం రాదు. అందుకనే నేను మీకోసం ఇలా సింపుల్గా జొన్న రొట్టె ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. చూసారా? ఇలా సింపుల్గా పిండిని చపాతీ కర్రతో ఒత్తేసుకోవడమే. చపాతీలా చేసేసుకొని పెనం పైన అస్సలు ఆయిల్ వేయొద్దు. వాటర్తో చేసుకునే ఈ జొన్న రొట్టెలకి చాలా అంటే చాలా ప్రత్యేకత ఉంది. ఓకేనా? ఇవి తింటే శరీరానికి కావలసిన ఫైబర్, ఐరన్ మరియు ప్రోటీన్ లభిస్తాయి. డయాబెటిక్ పేషెంట్స్కి, వెయిట్ లాస్ డైట్లో ఉన్న వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ చాయిస్ అబ్బా. డైలీ వీట్ ప్లేస్లో వీక్లో రెండు సార్లైనా జొన్న రొట్టెని ఇంక్లూడ్ చేస్తే డైజెషన్ కూడా చాలా బెటర్ అవుతుంది, మీకు తెలుసా? కాబట్టి రుచికరమైన మరియు ఆరోగ్యకంగా ఉండే ఈ జొన్న రొట్టెలు తప్పక ట్రై చేయండి. చూసారా? నీళ్ళు ఇలా చిమకరించుకోవాలి జస్ట్ అంతే. లేదా ఒక క్లాత్ తీసుకొని తడి చేసుకొని అలా రొట్టె పైన ఒత్తేసుకుంటే సరిపోతుంది. ఇది గ్లూటెన్ ఫ్రీ కూడా తెలుసా. Suitable for wheat allergy patients. ఎవరికైతే జొన్నలు వీట్ తినడం అలర్జీ అవుతుందో వాళ్ళు జొన్నలు రీప్లేస్ చేసుకోవచ్చు. ఈ జొన్నలు rich in fibre, improves digestion and prevents constipation. And ఇది బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా బాగా కంట్రోల్ చేస్తుంది ఈ జొన్న రొట్టె. అండ్ మనకి మంచి బూస్టింగ్ ఎనర్జీని ఇచ్చే ఈ జొన్న రొట్టెని వారంలో రెండు సార్లు అయినా మీరు తిన్నట్టయితే మీకు ఆరోగ్యానికి ఆరోగ్యం అండ్ హెల్త్కి హెల్త్. ఓకేనా? చాలా హెల్దీ అండ్ టేస్టీ డైట్స్ రెసిపీస్ని చూడటానికి మన ఛానల్ని ఖచ్చితంగా విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
అండ్ వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి ఎస్పెషల్లీ చూసారా ఎలా పొంగుతుందో పూరిలాగా. అబ్బబ్బా, చాలా మెత్తగా మృదువుగా ఉన్న ఈ రొట్టెలు ఈజీగా సింపుల్గా మీరు కూడా ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు. ఓకేనా? మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.